హలో అండి, welcome to kalaz kitchen. ఇవాళ సొరకాయ పులుసు ఎలా చేసుకుందామో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ ముక్కలు, అల్లం వెల్లిపాయ కచ్చా పచ్చగా దంచుకోవాలి, రెండు మిరపకాయలు తుంచేసుకోవాలి, కొత్తిమీర, ఇంత సైజ్ చింతపండు నానబెట్టుకోవాలి, టూ స్పూన్స్ నువ్వుల పొడి, ఒక చిన్న బెల్లం ముక్క, వన్ స్పూన్స్ మెంతిపిండి, టూ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్స్ ధనియాల పొడి, సాల్ట్, ఇంగువ, వన్ స్పూన్ జీలకర్ర పొడి, పోపు దినుసులు కావాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. నేను ఇక్కడ ఉల్లిగడ్డలు వేసుకోవట్లేదు, కావాల్సుకున్న వాళ్ళు అది వేసుకోవచ్చు. నూనె కాగాక వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, వన్ స్పూన్ జీలకర్ర. ఇవి రెండు వేగాక కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వద్దనుకున్న వాళ్ళు ఇది స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న అల్ల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకోవాలి, కట్ చేసుకున్న మిర్చి. మనం కారం వేస్తాం కాబట్టి ఈ మిర్చి ఎక్కువ అవసరం పడదు. ఇది కాస్త వేగాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. సో నేను ఇక్కడ చాలా ముక్కలు తీసుకుంటున్నాను. నాకు పులుసు తిక్కుగా కావాలి కాబట్టి నేను చాలా వేసుకుంటున్నాను. లేదు పలుచగా కావాలనుకున్న వాళ్ళు ముక్కలు తగ్గించేసుకోవచ్చు. సో ఈ సొరకాయ ముక్కలు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు తొందరగా కుక్ కావాలంటే మూత పెట్టి మగ్గించుకోవచ్చు. మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. సాల్ట్ వేస్తే ముక్కలు తొందరగా కుక్ అవుతాయండి. దానికోసం నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. సో ఇది యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇలా చేయడం వల్ల సాల్ట్ తోటి వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్ వల్ల తొందరగా కుక్ అవుతుంది. ఇలా అన్నీ కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
సో మగ్గిపోయాయండి ముక్కలు. సో ఇలా కనపడుతుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతాయి. సో దీంట్లోకి మనం ఇప్పుడు చింతపండు నీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అవి ముక్కలు వేగిపోయాక. సో ఇంతకుముందు చూపించినట్టు చింతపండు నుంచి తీసుకున్న చింతపండు నీళ్ళు ఇవి ఇవి పోసుకున్నాను. సో ఈ పులుసు తిక్కుగా చేసుకోవచ్చు లేదా పల్చగా కూడా చేసుకోవచ్చు అండి. పల్చగా కావాల్సిన వాళ్ళు ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. సో ఇలా పులుసు మరుగుతున్నప్పుడు కారం, ఇంతకుముందు చూపెట్టిన పౌడర్స్ అన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి, మెంతి పొడి, నువ్వుల పొడి, అలానే బెల్లం ముక్క కూడా వేసేసుకోవాలి. నువ్వుల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటారండి ఇది. ఇది నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. Cooking time almost twenty to twenty five minutes పడుతుంది, వెజిటబుల్ కట్ చేసుకోవడం దగ్గర నుంచి ఇది అయిపోయేదాకా. సో చక్కగా అన్ని పొడులు వేసుకున్నాక అన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మరిగించాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మరిగాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసాం మనము. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఇంకో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. నేను తీసుకున్న కొలతలకి ఇంత ఇంత పడుతుందండి. ఒక గుప్పెడు కొత్తిమీర మనం వేసుకోవాలి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే మనకి సొరకాయ పులుసు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా తిక్కుగా అయిపోతుంది. ముక్కలు ఎక్కువ వేసాను, తక్కువ చింతపండు నీళ్ళు పోసాను కాబట్టి దగ్గరకు అవుతుంది. సో టేస్టీ సొరకాయ పులుసు రెడీ.